సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు నేను మీకు చాలా అత్యద్భుతమైనటువంటి, చాలా పురాతనమైనటువంటి, మిళితమైన అక్షరాలతోటి లిఖించబడినటువంటి మానవ శరీర రక్షణా మంత్రం సాధకులు మరియు చిన్న చిన్న తాంత్రిక మంత్ర యంత్ర ప్రయోగ విధానాలు చేసేటటువంటి వారు ఈ రోజులలో ఎంతోమంది బాగు చేస్తారు. ఇంటికొచ్చి పడుకుంటే వాళ్లకు స్వప్నంలో కలలు చాలా ఘోరాతి ఘోరంగా పడడము, వాళ్ళు బాగు చేసింది తీసేసింది వాళ్ళ మీదకి శక్తులు వచ్చి పడ్డట్టుగా ఇబ్బంది పెట్టడము, ఒళ్ళు మొత్తం నొప్పులు కావడము, కీళ్ళు కీళ్ళు మొత్తం నొప్పులు కావడము, ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి ఎందుకు ఇలా జరుగుతాయంటే, మనము ఒకరిని కూర్చోబెట్టి పసుపు కుంకుమ పిండితోటి బొమ్మను చేసి అగరబత్తీలు కాల్చి కొబ్బరికాయలు కొట్టి ధూపదీప నైవేద్యం సమర్పించి పారే నీటి దగ్గర కానీ, ఆశ్రమం దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, ఇళ్లల్లో కానీ బాగు చేసి వస్తుంటాం. అలా వచ్చేటప్పటికి అక్కడ తీసేసినటువంటి శక్తులు వెళ్ళిపోగా కొన్ని మన వెంట హారలాగా వచ్చి మన మీద పడి మనల్ని ఇబ్బంది పెట్టి రివర్స్ అవుతుంటాయి. మనం చదివే మంత్రాలన్నీ కూడా పారదోలే మంత్రాలు ఉంటాయి. కానీ ఇటువంటివి ఏం చేస్తుంటాయి అంటే చాలా ఇబ్బందులు గురి చేస్తుంటాయి కొన్ని కొన్ని. కనుక ఎప్పుడైనా ప్రయోగం చేసే ముందు సాధకుడు మంత్రం నేర్చుకునే ముందు కానీ, ప్రయోగం చేసి బాగు చేసేటప్పుడు కానీ, సాధకుడు కానీ, మంత్రతంత్ర శాస్త్ర విజ్ఞానంలో పరిపూర్ణమైనటువంటి వాళ్ళు కానీ మొట్టమొదటగా ఇప్పుడు చెప్పబోయే ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఒక 3 సార్లు అభిమంత్రించిన తరువాత అగరబత్తిని కాల్చి చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని అభిమంత్రించిన తర్వాతనే మనం ప్రయోగం మొదలు పెట్టాలి, బాగు చేయాలి. అప్పుడు ఎటువంటిది కూడా మన మీదకి రాకుండా మన ఆత్మ పరమాత్మ కాబట్టి మన ఆత్మ అనేది పరమాత్మ దృష్టిగా మారి మన శరీరం చుట్టూ కూడా ఒక ఇనుప కంచెలాగా తయారై ఎటువంటి హారని, ఎటువంటి శక్తి ప్రభావాన్ని మన మీదికి రాకుండా కాపాడేటటువంటి అత్యద్భుతమైన దివ్య మంత్రం ఇది. అతి పురాతనమైన గ్రంథాలలో చూసి దాని గురు సమక్షంలో ఉపదేశం తీసుకొని సాధన చేసి సిద్ధింపజేసుకొని ఎంతోమందికి బాగు చేసే ముందు మేము ఆ మంత్రాన్ని చదివిన తర్వాతనే బాగు చేయడం జరుగుతుంది. కనుక మాకు ఎటువంటి ఎఫెక్ట్ అనేది జరగదు. కాబట్టి సాధకులకు కూడా ఇటువంటి మంత్రాలు కావాలన్న ఉద్దేశం మీద మరి దీన్ని తీసుకొచ్చి మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని గురు సమక్షంలో ఉపదేశం తీసుకోవాలి. గురు మంత్రించినటువంటి మాల ధారణ చేసుకోవాలి. తర్వాత ఇంటికి వెళ్ళినాక శ్రీకృష్ణ పరమాత్మల వారి మరి పటము కానీ, విష్ణుమూర్తి పటము కానీ, నరనారాయణి పటము కానీ, వెంకటేశ్వర స్వామి పటము కానీ పెట్టుకొని రోజు 11 సార్లు బ్రహ్మ ముహూర్తంలో అనగా 3 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలో లేచి మరి 11 సార్లు చదవాలి. అలా 6 రోజులు చదివితే మంత్రం అనేది ఆటోమేటిక్గా సిద్ధించిపోతుంది. సిద్ధించడానికి ఎలాంటి గుర్తులు ఉండవు. ఇన్ని రోజులు చదవాలి అంటే అన్ని రోజులు చదివితే అది సిద్ధించినట్టే భావించుకొని దాన్ని ప్రయోగంలో మనం ఉపయోగించుకోవాలి. ఇది పుస్తక రూపేణా చెప్పే మంత్రం కాదండి. కాబట్టి ఇది వాక్కు రూపకంగా చెప్పే మంత్రము. కాబట్టి శబ్దాక్షరాలను గుర్తుపట్టుకోవాలి. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలనుకున్న సాధక ప్రియులు 12,016 రూపాయలు తయారు చేసుకొని మా దగ్గరకు వస్తే ఈ మంత్రాన్ని మాల రూపకంగా ధారణ చేసి యంత్రరూపకంగా యంత్రం కట్టి ఉపదేశం ఇచ్చి పంపించడం జరుగుతుంది. మరి వచ్చే ముందు ఒకరోజు ముందు ఫోన్ చేయాలి. ఒక ఎర్ర లుంగి, ఎర్ర టవలు, రుద్రాక్షమాల తీసుకొని రావాలి. మరి మంత్రాన్ని చదువుతూ ఒకసారి వినండి. శ్రీ గురుదత్త జై గురుదత్త. ఓం పరబ్రహ్మ పరమాత్మనే మమ శరీరే పాహి పాహి కురుకురు స్వాహ. శ్రీ గురుదత్త జై గురుదత్త. ఓం పరబ్రహ్మ పరమాత్మనే మమ శరీరే పాహి పాహి కురుకురు స్వాహ. చాలా చిన్నగా ఉంటుంది మంత్రం, కానీ ఫలితాలు మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటాయి. మరి ఈ మంత్రాన్ని ఎవరు కూడా ఊహించుండరు. మస్తు తీవ్రమైనటువంటి ఒత్తిళ్ళను కూడా అధిగమించేటటువంటి మంత్రం ఈ మంత్రం. కనుక సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా సాధన చేసేవాళ్ళు కావచ్చు, మంత్రతంత్ర పరిజ్ఞానం ఉండి బాగుపరిచే వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చిన్నగా ఉంది, కొద్దిగా ఉందని చెప్పని అనుకునేది కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వచ్చి మంత్రాన్ని ఉపదేశం తీసుకొని మరి మీరు బాగుపరిచేటప్పుడు, మరి ప్రయోగం చేసేటప్పుడు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమ శివాయ.